Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా గంగాధర మండల కేంద్రంలోని వివేకానంద విద్యాలయంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజుల పండుగల యొక్క సంస్కృతి సాంప్రదాయాల గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేయడం ఎంతో ముఖ్యమని వివేకానంద విద్యాలయం చైర్మన్ పి లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వివేకానంద అధినేత పి లక్ష్మారెడ్డి, డైరెక్టర్ గుడి అనంతరెడ్డి, ప్రిన్సిపల్ పి ఉషారాణి, ప్రధానోపాధ్యాయులు న్యాలకొండ నరసింహరావు, పీఈటీ సత్యనారాయణ రెడ్డి, ఇన్ఛార్జ్ షాహిద్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
2026వ సంవత్సరము జనవరి 10వ తారీఖు శనివారం రోజు తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా గంగాధర మండల కేంద్రంలోని వివేకానంద విద్యాలయంలో సంక్రాంతి సంబరాలను విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఏ విధంగా జరుపుకుంటున్నారో వారి మాటల్లోనే మీరు వినవచ్చునండి. నమస్కారం అండి. సంక్రాంతి సంబరాల గురించి ఈ పాఠశాలలో ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, విద్యార్థిని విద్యార్థులు మీరు చేసే ప్రోగ్రాం ద్వారా వాళ్ళు ఏమేమి నేర్చుకుంటారో మా STAR4TV news viewers కి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం సార్.
ముందుగా అందరికీ నమస్కారాలు. పేరెంట్స్కి, టీచర్స్కి, విద్యార్థిని విద్యార్థులకి, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠశాలలో సంక్రాంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది.
ఒక్క నిమిషం.
ముందుగా అందరి విద్యార్థులను సన్నద్ధం చేసి ఈ పండగ యొక్క ప్రత్యేకతను తెలియజేయడానికి మొదట భోగి మంటలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా పాత వస్తువులన్నింటినీ తగలబెట్టి కొత్త జీవితాన్ని, అంటే కొత్త వస్తువులను అందరూ ధరించి కొత్త జీవితాన్ని ఆరంభించాలన్న ఉద్దేశంతో, మరి అలాగే ఈ భోగి మంటల యొక్క ప్రత్యేకత గురించి చెప్పాలంటే ఈ భోగి మంటల ద్వారా క్రిమి కీటకాలు ఏమన్నా ఉంటే చనిపోతాయి. అలాగే పాత వస్తువులు కూడా మన ఇంట్లో లేకుండా పోతాయన్న ఉద్దేశంగానే ఈ భోగి మంటలు అనేది చేయడం జరుగుతుంది. తర్వాత సంక్రాంతి, ఈ సంక్రాంతికి అందరి రైతుల యొక్క పంటలు ఇంటికి రావడం జరుగుతుంది. రైతులందరూ ఆనందంగా ఉండి ఎవరిళ్ళల్లో వాళ్ళు పిండి వంటలు వండుకోవడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ కొత్త వడ్లు ధాన్యాల ద్వారా ఈ పరమాన్నము వండి అందరూ ఆనందంగా భుజించడం అనేది జరుగుతుంది. అలాగే కనుమ అనేటువంటిది ముఖ్యంగా పశువులకు సంబంధించినటువంటి పండగ. దీన్నే వెనకట కాట్రేగులు అందరూ. అంటే ఈ పశువులను శుభ్రపరిచి పశువుల కొమ్ములకు కలర్లు వేసి మరి వాటిని ఊరేగింపుగా చేసి ఈ పండగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. మరి ఇలాంటి పండగలు అనేటువంటిది వచ్చేటువంటి ఈ భావి భారత పౌరులైనటువంటి ఈ విద్యార్థులకు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు గుర్తుండేలా ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.